భూమి తన సీట్లో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెట్టుకొని ధరణిలాగా గొంతు మార్చి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ తన క్యాబిన్లో కూర్చొని ధరణితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి చెవిలో బ్లూటూత్ పెట్టుకొని గగన్కి తెలియకుండా, మీకు భూమి అంటే ఇష్టం ఉందా లేదా, మీ మనసులో భూమి ఉందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పండి, మీరు ఇంకా భూమిని ప్రేమిస్తున్నారా లేదా అని చెప్పి ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఉంది అని చెప్పి ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని అంటూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి నా మనసులో ఉంది కానీ భూమి మనసులో నేను లేను కదా, నువ్వే నాకు హెల్ప్ చేసి భూమి నన్ను ప్రేమించేలాగా చెయ్యొచ్చు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది నేనెలా చేయగలను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి భూమి నన్ను ప్రేమించేలాగా నువ్వు చేయలేనప్పుడు తను నా మనసులో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని గగన్ అంటాడు. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను విను, నా మనసులో భూమి లేదు అని గగన్ అంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి ఇంతకీ గగన్ ఎందుకు అలా అన్నాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.